అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో నా స్థలం కబ్జా చేశారంటూ రామచంద్రపురం మంత్రి వాసంశెట్టి సుభాష్ దగ్గరకు వచ్చి సమస్య చెప్పుకున్న వెంటనే మంత్రి సుభాష్ స్పందించి ఆమెకు తగిన న్యాయం చేస్తా అని హామీ ఇచ్చిన గంటల వ్యవధిలోనే ఆమె దగ్గరికెళ్లి సమస్య గురించి తెలుసుకున్నారు. గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో ఆరాద్రి అంజనీ కుమారి గారి స్థలం కొంతమంది కబ్జా చేసి దాంట్లో షెడ్డు నిర్మించి తనను బెదిరిస్తూ ఉన్నారని పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ స్పందించి స్థలం పరిశీలించి స్థలాన్ని ఆక్రమించుకున్న వారు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. అంజనీ కుమారి గారికి ధైర్యం చెబుతూ తక్షణమే ఆమెకు న్యాయం జరగాలని పోలీస్ శాఖను ఆదేశించడం జరిగింది.
ఆ గుడి ఎవరికి? గుడి ఎవరికి ఇచ్చావు?
గుడి మాదే.
గుడి సైట్ ఎవరు ఇచ్చారు?
గుడి మా మామగారిది.
మాంగారిది ఇచ్చారు.
అది ఈ సైటు ఇవన్నీ మావే.
ఇది కూడా మీదే. ఈ షెడ్లు ఎప్పుడు వేసారండి?
మొన్న రెండో తారీఖు రాత్రి రాత్రి
రాత్రి ఎవరు వేస్తా?
పేరు అయితే తెలియదు.
సర్లే ఆగండి, ఇప్పుడు ఎవరు చెప్తే వాళ్ళ మీద ఆడతారు. కానీ అర్జెంటుగా ఎస్ఐ గారు సర్వే అనేది జరుగుతుంది రేపు.
అలాగే సార్,
సర్వే జరిగిన తర్వాత ఎంఆర్ఓ గారు వస్తారు, సర్వేరు వస్తారు.
అలాగే సార్, అలాగే సార్,
సర్వే జరిగిన తర్వాత ఈ షెడ్లు ఎవడియో ఆడి కౌరెట్టి కేసు కట్టాలి.
అలాగే సార్,
ఎందుకంటే ఈ కబ్జా అనేది మీ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎక్కడ వినపడినా పూసాలు కదిలిపోవాలి.
అలాగే సార్, కడతాం, కేసు కట్టాలి.
అర్థమైందండి? ఆడు ఎంత టూడైనా సరే, వెనకాల ఎంత ఎవడున్నా సరే, ముసలోళ్ళు బ్రాహ్మణ సైట్లు లాగేసుకోవడం, బ్రాహ్మణ్ సైటు, ముసలావిడి సైటు.
అలాగే సార్. సార్
ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు
ఏ పేపర్ కవర్ కవర్లో పెట్టు.
నమస్తే అండి. ఇక్కడ మన కోటిపల్లి ఆంజనేయ స్వామి గుడి ఉంది కదండి, అది ఆ గుడి ఇచ్చిన దాత సైట్ని ఒకళ్ళు ఆక్రమించే షెడ్లు వేసారండి ఆ గుడి దగ్గర. అది ఒక్కసారి సర్వేయర్ గారికి నేను చెప్తానండి, ఒకసారి మీరు కూడా ఆర్డర్ చేసి రేపు రేపు మీకు ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం లోపు ఇది, ఎందుకంటే కబ్జాదారులు మనకి ఛాన్స్ ఇచ్చామంటే ఇంక చెలరైపోతారండి. సో రేపు పొద్దున్నే అది ఐడెంటిఫై చేస్తే ఎస్ఐ గారు అందరూ ఉంటారండి, దాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఎట్టి పరిస్థితుల్లో రేపు నాలుగు లోపు మీరు కొద్దిగా ఇక్కడికి రండి.
ఎవరిదో ఏంటో రాసుకోవాలి, పేరు డీటెయిల్స్ రాసుకోవాలి. స్థలం ఇప్పుడు రాత్రి రాత్రి షెడ్ వేసింది ఎవరు?
నమస్తే.
ఒక్కో సైడ్
కట్టుకునే డబ్బులు ఉన్నాయి కదా, దాన్ని ఆనుకునేటట్టు కట్టుకో. అందులో
ఆంజనేయ స్వామి ఇస్తారండి. ఆంజనేయ స్వామి మిమ్మల్ని చూపించారు.
ఇలాంటి ముసలోళ్ళ దగ్గరని ఇలాంటి
ఆంజనేయ స్వామి.
ఒక్కో సైడ్ అప్పుడు నాకు రా లేట్గా తెలిసిందండి.
చెప్తున్నప్పుడు నువ్వేం చేస్తావు?
నేను స్కూల్కి వెళ్ళిపోవాలి కదా మార్నింగ్ ఇంకా, అందుకే నేనే ఇంటిమేషన్ ఇచ్చానండి.
ఓకే సార్, ఓకే
ఏ సెక్షన్లు అయితే ఉన్నాయో అన్ని సెక్షన్లు అప్లై అయిపోవాలి.
సార్, అలాగే
అది నీకు ఎంత తోడైనా సరే ఉపేక్షించేది లేదు.
అలాగే
ఇలాంటి చర్య మిగతా వాళ్ళకి గుణపాఠం అవ్వాలి. ఇలా జరిగితే ఏం జరుగుతుంది అనేది చూడాలి.
అలాగే
నీకు ఏ ఎవడన్నా సరే వీడికి రికమెండ్ చేయడానికి కానీ మీకు ఫోన్ వస్తే నాకు తెలియాలి ఆడెవడనేది.
అలాగే అలాగే
ఆడికి కూడా పూసలు కదిలిపోతాయి, ఇందులో సందేహం లేదు.
అలాగే సార్.
ఇలాగ పేదోళ్ళ సైట్ల దగ్గరికి వచ్చి లాగేసుకుని, ఇది రాతియుగం కాదు కదండి. ఈ యాక్షన్ సివియర్గా ఉండాలండి.
అలాగే.
నేను డైరెక్ట్ ఎస్పీ గారి దగ్గర నుంచి వస్తాను ఈ విషయం.